సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అతను చాలా సరదా మనిషి, ఎప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉంటాడు. ఇక ఊర్లో పెళ్లిళ్ళు పండగల్లో ఆయన చేసే సందడి గురించి ఇక చెప్పనక్కర్లేదు. మేనల్లుడి పెళ్లిలో కూడా ఆ పెద్దాయన డాన్స్తో దుమ్మురేపాడు. కానీ అదే అతని చివరి డాన్స్ అయింది. డీజే దగ్గర డాన్స్ చేస్తూ గుండెపోటుతో మరణించాడు. రాజస్థాన్లోని నవాల్గర్ ప్రాంతానికి చెందిన కమలేష్ గ్యాస్ ఏజెన్సీలో పనిచేస్తూ ఇంటింటికి గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తాడు. ఈ నెల 21న కమలేష్ మేనల్లుడు వివాహం కావడంతో తన సోదరుడు ఇంద్రజ్ దాకా ఇతర కుటుంబ సభ్యులతో కలిసి ఏప్రిల్ 20న వెళ్లారు. పెళ్లిలో కమలేష్ బాగా సందడి చేశాడు. డీజే దగ్గర డాన్స్తో హంగామా చేశాడు. కుండని తలపై పెట్టుకుని స్టెప్స్ వేసి అందరినీ ఆకట్టుకుంటున్నాడు. అయితే ఈ సమయంలో ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. డాన్స్ చేస్తూ కింద పడిపోయాడు. దీంతో కమలేష్ ను వెంటనే జిల్లా హాస్పిటల్కి తరలించగా అప్పటికే గుండెపోటుతో మృతి చెందినట్టు వైద్యులు ప్రకటించారు. పెళ్లికొచ్చిన మేనమామ హఠాన్మరణం చెందడంతో పెళ్లింట విషాదం నెలకొంది. ఇల్లంతా విషాద ఛాయలలుముకున్నాయి. అంత్యక్రియల అనంతరం మేనల్లుడి పెళ్లిని సాదాసీదాగా జరిపించేశారు. ప్రస్తుతం అతను డాన్స్ చేస్తూ కుప్పకూలిపోయిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇటీవలి కాలంలో గుండెపోటు మరణాలు ఎక్కువయ్యాయి. వయసుతో సంబంధం లేకుండా ప్రాణాలు తీస్తున్నాయి. అప్పటి వరకు ఎంతో సంతోషంగా ఉన్న వ్యక్తులు చనిపోవడం విషాదాన్ని నింపుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.